హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ammu Padma world. ఇప్పుడు మన ఛానల్లో చికెన్ fry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకుంటాము. ఆయిల్ వేడెక్కినాక చికెన్ యాడ్ చేసుకుంటామండి. చికెన్ను నేను 2 సతీలు బాగా వాష్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ని ఆయిల్లోనే బాగా fry కావాలా, అంతవరకు fry చేసుకుంటాము. చికెన్లో ఉండే నీళ్ళంతా బయట రావాలండి, అంతవరకు చికెన్ని fry చేస్తూ ఉండండి. మనము ఇందులో నీళ్ళ యాడ్ చేసుకొనేది, చికెన్లో ఉండే వాటర్లోనే చికెన్ని ఉడికిస్తాము. ఇప్పుడు ఇందులో ఒక మసాలా యాడ్ చేసుకుంటామండి. ఆ మసాలాకి నేను ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి ఈ మసాలా రెడీ చేసుకున్నాను. ఈ మసాలాని చికెన్లో యాడ్ చేసి బాగా fry చేసుకుంటాము. మసాలా పచ్చివాసన పోయేంత వరకు చికెన్లో బాగా fry చేసుకోవాలండి. ఇది ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుందండి. బ్యాచిలర్స్ కూడా రెడీ చేసుకోవచ్చు ఈ చికెన్ fry. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత ఉప్పు యాడ్ చేసుకుంటాము. ఉప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటాము. ఇందులోనే ఒక స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేసుకుంటాము. కొంచెంగా ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటామండి. మీకు మన వీడియోలు ఇష్టమైనట్లుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మసాలా యాడ్ చేసుకొని fry చేసుకుంటాము. ఇప్పుడు ఇందులో కొంచెంగా కరివేపాకు యాడ్ చేసుకుంటాము. కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఎంతో రుచికరమైన మన చికెన్ fry ready అయిందండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని మనము సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.